Welcome back to our channel. Please like my video, subscribe to my channel. Creeper rose మళ్ళీ ఫ్లవరింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. మనం ఇచ్చిన పోషకాల వల్ల ఇప్పుడే గుత్తులుగా ఫ్లవర్ మొగ్గలు అయితే వస్తున్నాయి. కొన్ని ఫ్లవర్స్ అయితే పూసినాయి. క్రీపర్ రోజ్ ఏంటంటే గుత్తులు గుత్తులుగా పూస్తుంది, చాలా ఎక్కువ వస్తాయి ఫ్లవర్స్. ఇది మా ఊరు నుంచి తెచ్చిన లైట్ కలర్ మందార. ఈ ఫ్లవర్స్ రోజు ఎర్లీ మార్నింగే కోస్తున్నాను, అందుకే ఎప్పుడు చూపిద్దామన్నా కుదరట్లేదు. కానీ ఈ కలర్ నాకు అంతగానో నచ్చలేదు. ఇంకా చాలా మొగ్గలు చూడండి, మ్యారీగోల్డ్ ఎన్ని ఫ్లవర్స్ వచ్చినాయో. ఇంకా నిమ్మకాయలు చూస్తారా ఎన్ని అంటే నెంబర్ ఆఫ్ ఉన్నాయి, కౌంట్లెస్ నిమ్మకాయలు నెంబర్ ఆఫ్ వచ్చినాయి చూసారా. అసలు చాలామందికి నిమ్మకాయలు రావు అనుకుంటారు గార్డెన్లో. ఇది నాటుది, హైబ్రిడ్ కూడా కాదు. ఇంటి దగ్గర మాకు నిమ్మ చెట్టు ఉండేది, అప్పుడు మేము ఇక్కడికి తెచ్చుకునే వాళ్ళం అన్నమాట. అవి సీడ్స్ పడి ర్యాండమ్గా జర్మినేట్ అయిన మొక్క ఇది. ఇది దాదాపు ఒక 5 ఇయర్స్ మొక్క అనమాట. 5 ఇయర్స్ దాదాపు 5 ఇయర్స్ మొక్కకు చూడండి. అంటే ఇది కటింగ్ చేయడం వల్ల ఇంత చిన్నగా ఉంది. చాలా వస్తున్నాయి అసలు కాయలు అయితే గుత్తులుగా చాలా వస్తున్నాయి. ఎన్ని కోసామో ఇప్పుడైతే మేము. చూసారు కదా, మ్యారీగోల్డ్ ఎవ్రీడే నా వీడియోలో ఒక్కటైనా ఉంటుంది. ఎందుకంటే ఇవి ఇంకా పూసాయనుకో మొక్క అనేది ఎండిపోతుంది. అందుకే ఇప్పుడు రోజు చూపిస్తూ ఉంటాను నేనైతే. మళ్ళీ ఇవైతే చాలా, ఇది కొంచెము నీడకు ఉండడం వల్ల ఏంటంటే ఫ్లవర్స్ కలర్ఫుల్గా ఉన్నాయి. కొంచెం ఎండకున్నాయేమో షేడ్గా కనిపిస్తున్నాయి, కానీ భలే ఉన్నాయి, అందంగా ఉన్నాయి అసలు. ఇది చూసారు అసలు ఎంత బాగున్నాయో, వావ్. అసలు ఈ అందమైన పువ్వులు అయితే నిజంగా చూడడానికి రెండు కళ్ళు సరిపోవు అన్నట్టుగా ఉన్నాయి. అసలు చాలా బాగా వచ్చినాయి ఫ్రెండ్స్. అసలు నిజానికి ఈ పువ్వులకైతే మీరు ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయాలి. అసలు ఎంత బాగున్నాయి అంటే ఎటు చూడు మొగ్గలతోని నిండిపోయింది అసలు, అంత బాగా వచ్చినాయి. చూసారు కదా ఎంత బాగున్నాయో. ఇదేమో వైట్ కలర్ బంతి, లాస్ట్ ఇయర్ ఫుల్ పూసేది కదా. ఇది అసలు ఎప్పుడో జర్మినేట్ అయింది జూన్లో. ఇది పూసేది సంక్రాంతి ముందు పూస్తుంది. ముందు జర్మినేట్ అయినా కూడా పువ్వులు పూయాల్సిన టైంలోనే పూస్తుంది. ఇది జూన్లో మొలకెత్తినా సరే ఇది పూయాల్సిన టైంలోనే పూస్తుంది. ఈ డిసెంబర్లో మాత్రం ఈ నవంబర్ టు డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి వరకు బాగా పూస్తుంది అనమాట. ఒకటైతే సమ్మర్లో మొలకెత్తింది, సీడ్స్ పడి అసలు అది ఒక్క పువ్వు కూడా పోయలేదు, అట్లా ఉండింది, చనిపోయింది అంతే. నిన్న చూపించిన ఇవి చూడండి, కలర్ వచ్చేసినాయి ఈ రోజుకి, బాగున్నాయి. ఫ్లవరింగ్ కూడా చాలా ఎక్కువ ఉంది. ఇలాంటివి ఎండిపోయినవి తీసేసుకోవాలి, ఎందుకంటే పోషకాలన్నీ మళ్ళీ వీటిలో ఉండకుండా.
కట్ చేస్తాను. చామంతులు చూసారు కదా, మీకు ఆల్రెడీ చూపించాను. ఇందులో పుదీనా ఉంది, పుదీనా దాంట్లో చామంతి బాగా వస్తుంది ఇది. ఇవి ఇప్పుడే మొన్న దీనికి అంతా నల్ల పేను, ఇగో చూడండి మిల్లీ బగ్స్ ఉండే, నీమ్ ఆయిల్ స్ప్రే చేసిన పోయింది. బాగా వస్తున్నాయి ఇవి కూడా ఫ్లవర్స్ అయితే. ఈ మధ్య మిర్చి చూపించట్లేదు కదా, దీనికి ఎందుకో కొంచెం తగ్గిపోయింది. అప్పుడు చాలా బాగా వచ్చినాయి కాయలు. దీనికి ఏదో డిసీజ్ అయితే ఉంది మొత్తానికి, చూడాలి. పుదీనా చూసారా, ఇక్కడ కరివేపాకు మొక్క మధ్యలో ఉంది, చాలా బాగా వస్తుంది. రేపటి వీడియోలో మాత్రం పోషకాలు చూపిస్తాను. చూడండి ఎంత గుత్తులుగా వస్తున్నాయి మొగ్గలు, చాలా బాగా వస్తున్నాయి. ఈ రెడ్ మందార అసలు ఇవి రావడానికి మనం ఇస్తున్న పోషకాలు అయితే చాలా చాలా, ఈ కిచెన్లో ఉండేవి చాలా చూపిస్తూ ఉంటాను కదా, తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. ఇక్కడ కూడా చూడొచ్చు, అంటే ఇంత చిన్న సైజు కుండీలో కూడా ఇన్ని మొక్కలు రావడానికి మనం ఇచ్చే పోషకాలే. చూడండి నెంబర్ ఆఫ్ ఉన్నాయి మొగ్గలు అయితే. ఇగో గీ పెస్ట్ ఒకటి అటాక్ అయితే చాలా అవుతుంది. ఇది అయినప్పుడు ఏంటంటే ఈ కొమ్మ ఇంతవరకు తీసేయడం బెటరు. ఇదేం పెస్ట్ అసలు నాకు అర్థం కావట్లేదు, ఎవరికైనా తెలిస్తే మాత్రం కామెంట్లో తప్పకుండా తెలియజేయండి. ఈ పెస్ట్ అటాక్ అవడం వల్ల ఏంటంటే మొక్కకి ఇందులో ఏదో ఉంది మొత్తానికి, ఏంటిదో నాకు తెలియదు అసలు. ఈ మధ్య కనిపిస్తుంది, నేను గార్డెన్ స్టార్ట్ చేసిన కానీ ఎప్పుడు చూడలేదు. ఇంకా చిక్కుడుకాయకు వస్తేనైతే గుత్తులుగా చిక్కుడుకాయలు అయితే బాగా వస్తున్నాయి. చూసారు కదా చిక్కుడుకాయలు ఎంత బాగా వస్తున్నాయో. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కనకాంబరాలు కూడా చాలా ఉన్నాయి, నాటుకుంటాను, అది కూడా మీకు చూపిస్తాను నెక్స్ట్. ఇదంతా నారన్నమాట, ఇవి నాటుకున్నప్పుడు మీకు చూపిస్తాను. చిన్న చిన్న కుండీలో నాటుతాను. ఇది ఫ్రెండ్స్, వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. మీ అమూల్యమైన లైక్ని, మీ అభిప్రాయాలు కూడా కామెంట్లో తెలియజేయండి. Thanks for watching.